Hello everybody, welcome back to Keerthika's kitchen. ఈరోజు వీడియోలో కరకరలాడే జంతికలు అస్సలు శనగపిండి వేయకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూడండి. బియ్యపిండిలో ఈ రెండు పదార్థాలు వేసి చేస్తే గుల్లగా క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయి. మీరు మొదటిసారి ట్రై చేసినా కానీ బిగినర్స్ అయినా కానీ ఈజీగా ప్రిపేర్ చేసుకునే విధంగా టిప్స్తో షేర్ చేస్తున్నాను. ఈ వీడియోలో చూసేయండి. ముందుగా ప్యాన్లో ఒక అరకప్పు వరకు సగ్గుబియ్యం వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత అదే కప్పుతో ఒక కప్పు పెసరపప్పు తీసుకోవాలి. ఈ పెసరపప్పుని కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చి మంచి స్మెల్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత ఇక వీటిని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇవి కాస్త చల్లారిన తర్వాత ఫైన్ పేస్ట్గా గ్రైండ్ చేసేసుకోవాలి. వేడి మీద ఉన్నప్పుడు కాకుండా చల్లారిన తర్వాత గ్రైండ్ చేసేసుకొని ఇక ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పెసరపప్పు సగ్గుబియ్యం పొడి జల్లెడలో వేసుకొని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల మనకు గ్రైండ్ అవ్వని పెసరపప్పు సగ్గుబియ్యం ఉంటుంది. వీటిని ఇలాగే పడేయకుండా మరలా ఒకసారి గ్రైండ్ చేసుకొని సేమ్ ప్రాసెస్లో రిపీట్ చేయాలి. జల్లెడలో వేసుకొని జల్లించుకోవాలి. ఇలా ఒక టూ టైమ్స్ ప్రాసెస్ని రిపీట్ చేసేసి గ్రైండ్ చేసేసుకొని జల్లించుకుంటే మనకు సాఫ్ట్ పౌడర్గా వస్తుంది. ఇక నెక్స్ట్ ఇందులోనే ఏ కప్పుతో అయితే మనము సగ్గుబియ్యం పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల బియ్యపిండి, మూడు కప్పుల బియ్యపిండికి ఒక కప్పు పెసరపప్పు, అరకప్పు సగ్గుబియ్యం పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇక నెక్స్ట్ ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ దాకా వాము, అదేవిధంగా రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకుంటున్నాను. అదేవిధంగా ఇందులో రుచికి సరిపడా సాల్ట్ ఒక టూ టేబుల్ స్పూన్స్ వేసుకోండి. సరిపోకపోతే మనం తర్వాత అయినా వేసుకోవచ్చు పిండి కలిపిన తర్వాత. ఇక ఈ కారం పొడులు అవన్నీ కూడా పిండిలో బాగా కలిసే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. బియ్యం పిండి, ఈ పెసరపప్పు పౌడర్ ఇవన్నీ కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి మిక్స్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇందులో ఒక పావు కప్పు వరకు ఇందులో వేడి చేసిన ఆయిల్ వేసుకొని వేసుకోవాలి. ఇందులో ఆయిల్ వేడిగా ఉంటుంది కాబట్టి చేయి వెంటనే పెట్టకుండా ఫస్ట్ స్పూన్తో ఒకసారి పిండిలో కలిసే విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇక ఇప్పుడు చేయి పెట్టేసి ఈ ఆయిల్ మొత్తము పిండికి కలిసే విధంగా రబ్ చేస్తూ మనం మర్దన ఎలా అయితే చేస్తామో ఆ విధంగా బాగా కలుపుతూ మిక్స్ చేసేసుకోవాలి. ఇక నెక్స్ట్ ఇందులోనే మనము వాటర్ వేయడం కోసం వాటర్ని గోరువెచ్చగా అయిన తర్వాత ఇలా వేడి చేసుకున్న వాటర్ని ఒకేసారి కాకుండా కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. ఫస్ట్ సేమ్ స్పూన్తో కలుపుకున్న తర్వాత ఇక చేయి పెట్టేసి కలుపుకోవాలి. ఇలా మనము వేడి నీళ్ళు పోసి జంతికలు చేయడం వల్ల మనం చేసే ఈ జంతికలు గుల్లగా వస్తాయి, కరకరలాడుతూ వస్తాయి.
ఎప్పుడూ చేసే విధంగా నార్మల్ వాటర్ కాకుండా ఇలా గోరువెచ్చని నీళ్లు పోసి కలిపి చూడండి, జంతికలు గుల్లగా వస్తాయి. పిండి కన్సిస్టెన్సీ కాస్త సాఫ్ట్గానే ఉంటుంది. ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇక నెక్స్ట్ జంతికలు చేసే గొట్టంకి ఆయిల్ బ్రష్ చేసుకోండి. ఇలా ఆయిల్ అప్లై చేయడం వల్ల జంతికలు ఈజీగా వస్తాయి. చెయ్యి ఒకసారి వాటర్లో డిప్ చేసేసి కాస్త పిండి తీసుకొని ఈ జంతికలు చేసే గొట్టంలో పెట్టేసుకోవాలి. దీనికి సరిపడా పిండిని ఇలా పిండి ముద్దగా చేసేసుకొని ఇక ఈ మిషన్లో పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇలా చేసుకున్న ఈ పిండిని ఏదైనా ఒక కాటన్ క్లాత్ వేసుకొని ఒక రెండు నుంచి మూడు చుట్లు తిప్పుకుంటే మనకు జంతికలు ఈజీగా ఈ షేప్లో వచ్చేస్తాయి. ఇలా ఒక రెండు మూడు చుట్లు వేసేసుకొని లేదా ఒక ఐదారు చుట్లు మనము వే పెట్టుకున్న ఆయిల్కి సరిపడా ఒక ఐదారు చుట్లు కాటన్ క్లాత్ పైన వేసేసుకోవాలి. సేమ్ ప్రాసెస్ చాలా ఈజీగానే ఉంటుంది. ఇలా ఒక టూ రౌండ్స్ తీసేసి ఎడ్జ్ కట్ చేస్తే మనకు జంతికలు ఈజీగా ఫామ్ అవుతాయి. ఇక ఇలా ప్రిపేర్ చేసుకున్న జంతికలు ఫ్రై చేయడం కోసం ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడైందా లేదా అని ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత ఇంకా జంతికలు ఇందులో వేసి ఫ్రై చేసేసుకోవాలి. ఏదైనా ఒక ఫ్లాట్గా ఉండే స్పూన్ తీసేసుకొని అట్ల కాడ అయినా పర్వాలేదు, ఆయిల్ అప్లై చేసేసి నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా జంతిక తీసుకొని ఆయిల్లో వదిలేస్తే స్లోగా మనకు జంతిక ఈజీగా ఆయిల్లో వదిలేయచ్చు. బిగినర్స్ అయితే ఇలా ట్రై చేయండి, లేదు మీకు ఆల్రెడీ జంతికలు ఫ్రై చేయడం ప్రాక్టీస్ ఉంటే డైరెక్ట్గా అయినా ఇందులోనే ఒత్తుకోవచ్చు. జంతికలు వేసిన వెంటనే కదల్చకుండా ఈ నురగ వస్తుంది చూడండి, ఈ నురగ పోయేంత వరకు కూడా ఒక సైడ్ ఫ్రై చేసుకోవాలి. ఇలా స్పూన్తో తిప్పుతూ ఫ్రై చేసుకోవడం వల్ల అన్ని వైపులు కూడా ఫ్రై అవుతుంది. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ నురగ కాస్త పోయి ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత ఫ్లిప్ చేసి మరోవైపు కూడా మంచి కలర్ చేంజ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లైట్ కలర్లోకి గోల్డెన్ కలర్లోకి చేంజ్ అవుతుంది చూడండి. క్రిస్పీగా ఈ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక ఇలా ఫ్రై చేసుకున్న జంతికలు ఆయిల్ తీసేసి ఎక్స్ట్రా ఆయిల్ వేరే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇదే ప్రాసెస్లో మిగతా పిండితో కూడా జంతికలు ఒత్తుకొని ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే జంతికలు రెడీ అయిపోతాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి జంతికలు ఎప్పుడు ప్రిపేర్ చేసినా కానీ. ఇక్కడ నేను మీకు ఒకటి విరిచి చూపిస్తున్నాను చూడండి, సౌండ్ ఎంత క్రిస్పీగా గుల్లగా వచ్చాయో. ఈ ప్రాసెస్లో మీరు ట్రై చేస్తే పర్ఫెక్ట్ క్రిస్పీ జంతికలు మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.